నమస్కారం. ఒకసారి ఆలోచించండి. బట్ట మీద కథలు చెప్పే ఒక కళ. ఇది ఏదో ప్రింట్ లేదా డిజైన్ అనుకుంటే పొరపాటే. ఇది మన కళ్ల ముందున్న ఒక సజీవ గ్రంథాలయం. ఏకంగా మూడు వేల ఏళ్ల చరిత్ర, పురాణాలు, మన సంస్కృతి అన్నీ ఇందులో ఉన్నాయి. మరి ఈ అద్భుతమైన ప్రయాణంలోకి మనమందరం కలిసి వెళ్దామా? అసలు మన ఈ ప్రయాణమంతా ఈ ఒక్క ప్రశ్న చుట్టూనే తిరుగుతుంది. చూడండి, ఎన్నో సామ్రాజ్యాలు కూలిపోయాయి, కాలం ఎంతలా మారిపోయింది. అయినా సరే ఒకప్పుడు గుడిగోడలకే పరిమితమైన ఈ కళ ఇవాళ ప్రపంచ ఫ్యాషన్ ర్యాంపుల మీద ఎలా నడుస్తుంది? దీని వెనుకున్న కథ ఏంటో తెలుసుకుందాం రండి. సరే, ముందుగా మొదటి భాగం చూద్దాం, కథకుడి వస్త్రం. ఈ కళ పుట్టుక ఎలా జరిగిందో తెలుసుకోవాలంటే మనం కొంచెం టైం ట్రావెల్ చేసి వెనక్కి వెళ్ళాలి. ఈ పేరులోనే మొత్తం కథ ఉందండి. Kalamkari, ఇది Persian పదం. Kalam అంటే pen, మనందరికీ తెలిసిందే. ఇక Kari అంటే పనితనం, నైపుణ్యం అన్నమాట. సింపుల్గా చెప్పాలంటే ఇది Kalam పని. అంటే ఒక స్పెషల్ వెదురు పెన్నుతో చేసే ఒక అద్భుతమైన కళ. దీని ప్రయాణం మామూలుగా లేదు. ఆలోచించండి, ఏకంగా మూడు వేల ఏళ్ల క్రితం కథలు చెప్పేవాళ్లుంటారు కదా, వాళ్ల దగ్గర మొదలైంది. అక్కడ్నుంచి మధ్యయుగంలో దేవాలయాలను అలంకరించేంత పవిత్రమైన కళగా మారింది. ఆ తర్వాత ఏకంగా ప్రపంచం మొత్తం ఎగుమతి అయ్యేంత పెద్ద వాణిజ్య వస్తువుగా ఎదిగింది. అంటే Kalamkari ప్రతి యుగంలోనూ అప్పటి ట్రెండ్కు తగ్గట్టు తనను తాను మార్చుకుంటూ వచ్చింది. అంటే ఇదేదో డెకరేషన్ కోసం అనుకుంటే పొరపాటే. ఇది ఒకరకంగా చెప్పాలంటే ఒకప్పుడి మొబైల్ లైబ్రరీ. అప్పట్లో చదువురాని వాళ్లు చాలామంది ఉండేవారు కదా, వాళ్లకు కూడా Ramayana, Mahabharata లాంటి పెద్ద పెద్ద కథలను కళ్లకు కట్టినట్టు చూపించింది ఈ కళే. సో ఇది మన సంస్కృతిని, మన జ్ఞానాన్ని తరతరాలకు అందించిన ఒక పవర్ఫుల్ మీడియా. ఓకే, ఇప్పుడు రెండో భాగానికి వద్దాం, Kalam చేసే మాయాజాలం. ఇంతకీ ఈ అద్భుతం అసలు ఎలా తయారవుతుంది? దీని వెనకున్న కష్టం, ఆ నైపుణ్యం చూస్తే మనకి నిజంగా ఆశ్చర్యం కలగక మానదు. ఇరవై మూడు. ఈ నంబరేంటో తెలుసా? జస్ట్ ఒక్క Kalamkari వస్త్రాన్ని తయారు చేయడానికి పట్టే స్టెప్స్. అవును, నిజంగా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవై మూడు పెద్ద పెద్ద దశలుంటాయి. ఈ ప్రాసెస్ మొత్తం ఒక మెడిటేషన్ లాంటిది. మొదట బట్టని పాల మిశ్రమంలో నానబెడతారు. తర్వాత ప్రతి రంగుని ఎంతో ఓపికగా అద్దుతారు. మళ్ళీ దాన్ని తీసుకెళ్లి ప్రవహించే నీటిలో శుభ్రం చేస్తారు. ఇలా ప్రతి స్టెప్లోనూ ప్రకృతితో కనెక్ట్ అవుతారు. అందుకే అంటారు, ఇది కేవలం ఆర్ట్ కాదు, ఆర్టిస్ట్ చేసే ఒక తపస్సు అని. Kalamkariలో మనకి ముఖ్యంగా రెండు స్టైల్స్ కనిపిస్తాయి. ఒకటి Srikalahasti Style. ఇక్కడ ఆర్టిస్ట్ తన చేతితో, కలంతో పురాణ కథలన్నింటికీ ప్రాణం పోస్తాడు. ఇక రెండోది Machilipatnam Style. ఇక్కడ వుడెన్ బ్లాక్స్తో ప్రింట్ చేస్తారు. ఇందులో ఎక్కువగా పువ్వులు, డిజైన్లు కనిపిస్తాయి.
సింపుల్గా చెప్పాలంటే, ఒకటి కథ చెప్తే ఇంకోటి కవిత్వంలా ఉంటుంది. అసలు సిసలైన మ్యాజిక్ అంతా ఇక్కడే ఉందండి, రంగుల్లో. పసుపు, దానిమ్మ తొక్కలు, బెల్లం అన్నీ న్యాచురల్. కెమికల్స్ అనే మాటే లేదు. మొదట ఈ రంగులన్నీ చాలా డల్గా, మసకగా కనిపిస్తాయి. కాని ఫైనల్గా ఒక్కసారి నీళ్లలో ముంచి తీయగానే అద్భుతం! ఒక్కసారిగా బ్రైట్గా వెలిగిపోతాయి. సరే, ఇక చివరి భాగానికి వచ్చేసాం, శాశ్వతమైన వైబ్. ఇంత పాత కళ మరి ఈ మోడర్న్ వరల్డ్లో ఎలా సర్వైవ్ అవుతోంది చూద్దాం. High fashion saris, stylish handbags, మన ఇళ్లలో డెకరేషన్, వాల్ ఆర్ట్, ఇప్పుడు ఎక్కడ చూసినా Kalamkari కనిపిస్తోంది. ఇది కేవలం బట్టమీద ఉండే ఆర్ట్లా ఆగిపోలేదు, ఒక మోడర్న్ లైఫ్ స్టైల్ సింబల్గా మారిపోయింది. మరివాల్టి రోజున జనాలు ఎందుకు ఇంతగా కలంకారీని ఇష్టపడుతున్నారు? ముఖ్యంగా నాలుగు కారణాలు. మొదటిది దాని ప్రామాణికత. అంటే ఇది మేషిన్ మేడ్ కాదు, చేత్తో చేసిన కళ. దీని వెనక ఒక కథ ఉంది, ఒక వారసత్వం ఉంది. రెండోది సస్టైనబిలిటీ. న్యాచురల్ కలర్స్ వాడతారు కాబట్టి ఇది ఎకో ఫ్రెండ్లీ. మూడోది దాని యునీక్ లుక్. అండ్ ఫైనల్గా దీన్ని కొనడం వల్ల చేతివృత్తుల వారికి సపోర్ట్ చేసినట్టవుతుంది. ఈ రోజుల్లో అన్నీ మెషీన్లతో ఫాస్ట్గా తయారు చేసేస్తున్నారు కదా. అలాంటి టైంలో ఇలా చేత్తో చేసిన దానికి ఉండే విలువే వేరు. అందుకే కలంకానికి జిఐ ట్యాగ్, అంటే జాగ్రఫికల్ ఇండికేషన్ ట్యాగ్ కూడా ఇచ్చారు. సింపుల్గా చెప్పాలంటే ఇదొక గ్యారంటీ అనమాట. మనం కొంటున్నది డూప్లికేట్ కాదు, ఒరిజినల్ క్వాలిటీ ప్రోడక్ట్ అని ప్రభుత్వమిచ్చే ఒక అధికారిక ముద్ర ఇది. అందుకే మనం ఒక Kalamkari వస్త్రాన్ని కొన్నామంటే కేవలం ఒక వస్తువును కొంటున్నట్టు కాదు, మనం ఒక ఆర్టిస్ట్ స్కిల్ని, వేల ఏళ్లుగా వస్తున్న ఒక గొప్ప వారసత్వాన్ని గౌరవిస్తున్నట్టు, దారంతో నేసిన ఈ కథల లైబ్రరీని మన తర్వాత తరాలకు అందిస్తున్నట్టు. ఒకసారి ఆలోచించండి, ఇది ఫాస్ట్ ఫ్యాషన్ యుగం. నిమిషాల్లో వేల కొద్దీ బట్టలు తయారైపోతున్నాయి. అలాంటి ప్రపంచంలో నెలల తరబడి ఎంతో ఓపికతో, ప్రేమతో, చేత్తో రాసిన ఈ కథకి మనమిచ్చే అసలైన విలువేంటి?